ఇది మీ కోతిమామ టీవీ, నిజాలు, విశ్లేషణలు మరియు నిష్పక్షపాత వార్తల కోసం. వీడియో ప్రారంభించే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వివాదం ఎలా మొదలైంది? టిడిపి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఇటీవల మాజీ మంత్రి రోజాపై తీవ్ర విమర్శలు చేశారు. ఆమెని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలు రాజకీయ విమర్శల హద్దులు దాటి
2000 రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటాను, వాళ్ళు 2000 కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది?
అసభ్య పదజాలం వాడటం వల్ల తీవ్ర విమర్శలు ఎదురయ్యాయి. రోజా వెంటనే దీనిపై స్పందించి మహిళా కమిషన్, పోలీసులకు ఫిర్యాదు చేశారు. రోజా గత వ్యాఖ్యలు పై విమర్శలు. ఈ సందర్భంలో ప్రజలు గుర్తు చేస్తున్న ముఖ్యమైన అంశం రోజా గతంలో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు. నారా లోకేష్ భార్య బ్రాహ్మణిపై వ్యాఖ్యలు. 2023 సెప్టెంబర్లో రోజా, నారా లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మణి పేర్లను ప్రస్తావిస్తూ డబ్బుల దోపిడీ ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఆధారాలు లేకుండా వ్యక్తిగత దాడిలా మారిపోయాయని విమర్శలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ కుటుంబంపై వ్యాఖ్యలు. రోజా ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ను తీవ్రంగా విమర్శించారు. ముఖ్యంగా ఆయన వ్యక్తిగత జీవితం, వివాహాలు, భార్యల గురించి తక్కువ స్థాయిలో వ్యాఖ్యలు చేసిన దాఖలాలు ఉన్నాయి. ఒకసారి మూడో పెళ్లి చేసే వ్యక్తి మహిళల గౌరవం గురించి మాట్లాడటమే విడ్డూరం అంటూ ఆమె చెప్పిన వ్యాఖ్య తీవ్ర దుమారానికి కారణమైంది. ఈ వ్యాఖ్యలు అప్పట్లో పవన్ అభిమానులు, సామాజిక మాధ్యమాల్లో ప్రజలు తీవ్రంగా ఖండించారు. వ్యక్తిగత జీవితాలపై చేసిన విమర్శలు ఇప్పుడు రోజా ఎదుర్కొంటున్న వ్యాఖ్యలతో పోలిస్తే ప్రజల్లో ద్వంద్వ ప్రమాణాల ఆలోచన కలిగిస్తోంది. చట్టపరమైన మరియు నైతిక కోణాలు. భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలు చట్టపరంగా డిఫమేషన్ గా పరిగణించబడే అవకాశముంది. అదే సమయంలో రోజా గతంలో కూడా ఇతరులపై వ్యక్తిగత విమర్శలు చేసినప్పటికీ వాటిపై ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదు అనే విమర్శలు ప్రజలలో వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల అభిప్రాయం స్పష్టంగా ఉంది. రాజకీయ నాయకులు ఏ పార్టీకి చెందినవారైనా వాళ్ల మాటలకు ఒక్కలాగే చట్టం వర్తించాలి అని ప్రజలు అనుకుంటున్నారు. భానుప్రకాష్ వైపు నెగటివ్ కోణాలు. రాజకీయ విమర్శలను వ్యక్తిగత దూషణగా మార్చడం, అసభ్య పదజాలం, మహిళను లక్ష్యంగా తీసుకొని అవమానకర వ్యాఖ్యలు చేయడం. రోజా వైపు నెగటివ్ కోణాలు. గతంలో ఇతరుల కుటుంబాలపై వ్యక్తిగత వ్యాఖ్యలు, మహిళా నాయకురాలిగా ఉండి అభ్యున్నత ప్రమాణాలు పాటించకపోవడం, ప్రస్తుతం తాను ఎదుర్కొంటున్న వ్యాఖ్యలకు నైతిక స్థాయిలో స్వీయ విమర్శ చేయకపోవడం. ఈ వివాదం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తుంది. రాజకీయాల్లో విమర్శలు అవసరం, కానీ అవి వ్యక్తిగత దాడులుగా మారకూడదు. ఒక సమయంలో ఇతరుల కుటుంబాలపై విమర్శలు చేసిన వాళ్లే ఇప్పుడు తమపై వచ్చిన విమర్శలకి చట్టం ఆశ్రయించడం సరిగ్గా లేదని చాలా మంది భావిస్తున్నారు. నాయకులు తమ మాటల్లో సమతుల్యత పాటించాలి. ప్రజా చర్చల స్థాయి ఆరోగ్యంగా ఉండాలి. ప్రముఖుల మాటలు ఒకసారి బయటకు వచ్చాక అవి ఎంత దూరం వెళ్లి ఎలాంటి ప్రభావం చూపుతాయో ఎవ్వరూ చెప్పలేరు. అందుకే ప్రజల్లో ఉండే వాళ్లు నైతికత, చట్టం, సమాజ గౌరవాన్ని గుర్తుంచుకుని మాట్లాడాలి. ఇంకా ఇలాంటి విషయాలు మీకు అందాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కోతిమామ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.